అంటే మీరు కొత్తగా వచ్చారు అంటే నాకు కనపడదండి నా పేరు శరీల శ్రీధర్ అండి నేను అందుడను మూర్ఛ వ్యాధి గొప్ప భార్య అనే ఏడువాక వెంకటధరలక్ష్మి ద్వారా చాలా క్రూరంగా వేడింపబడుతున్నాను ఆమె నుండి నాకు కొంచెం రక్షణ కల్పిస్తారని పోలీస్ స్టేషన్కి కోర్టు కొంచెం మీడియా అనే మీ ద్వారా వాళ్ళు కొంచెం ఇన్ఫర్మేషన్స్ అయితే వాళ్ళు కొంచెం న్యాయం చేస్తారని మీ ద్వారా వచ్చాను మీ దగ్గరికి వచ్చాను కొంచెం న్యాయం చేయమని కొంచెం బతిమాలుకుంటున్నాను ఆమె వలన నేను చాలా యాతన పడుతున్నాను నాలో ఉన్న రోగాలు మరింత ఘోరంగా పెరిగి నాకున్న కంటి చూపు ఇంతకు ముందు డెబ్బై ఐదు ప్రాబ్లం అయితే నూరు శాతం మందుడునైపోయాను మానసిక యాత్రలు యాతనుకో కేవలం ఆ ఏడువాక వెంకట ధనలక్ష్మి అన్న స్త్రీ వలని తర్వాత మరొక విషయం అండి రాధారత్నం అన్న మేడమ్ మేడం అందరికి నా ఒక గర్భరకు వందనాలండి నా పేరు కామేశ్వరరావు సార్ సరైన కామేశ్వరరావు సీతరా గారు నా పెద్ద కుమారుడు ఈయన నా పెద్ద కుమారుడు ఆ రోజు ఈయనకు ఉద్యోగం వచ్చిన తర్వాతను విజయలహం క్యాబ్ కోటలో ఏదో తోడు ఉండాలి కదా అన్న భావంతో వెళ్ళి చూసి లేని పిల్ల అక్కడ ఉన్నారో శుభ్రంగా ఉంటుందని పెళ్లి చేయడం జరిగింది అది కూడా అబ్బాయి సమస్యలు ఏదీ దాయలేదు వాళ్ళ పెద్దల ముందు మా పెద్దల ముందు వాళ్ళ సమక్షంలో ఇది సమస్య అన్న తర్వాత మేము రేపు వాళ్ళు అంగీకరించారు అంగీకరించి వచ్చిన తర్వాత వివాహం జరిపించామండి ఆయన చెప్పండి టూ థౌజండ్ సిక్స్ అయితే తర్వాత తరువాత ఈ అబ్బాయి మా అబ్బాయి చెప్పిన ప్రతి సమస్యలు అంటే ఊరిన అది కేవలం ఒకరు ఉన్నారు అతను అదిగోండి ఫోటో ఇచ్చాను ఏది చెప్తే అది అతను రావ కాపురానికి వచ్చి ఒక పదిహేను రోజులు కూడా ఈ గృహంలో ఉండే ఆయనతో ఉన్నది లేదు అలా కాదని వేరే కావాలంటే వేరే కూడా పెట్టాం పాప పుట్టింది రెండు ఫస్ట్ చూసి ఇష్యూ మీకు తెలుసు చేసింది రాబోన్నదండి అక్కడికి వచ్చి అలా అన్నయ్య అనే వ్యక్తి అన్నయ్య అనే వ్యక్తి వస్తే వెళ్ళిపోవటం వెళ్ళిపోవటం రావటం వాళ్ళ ఇష్టం ఈ అబ్బాయిని ఈ విధంగా పెడుతుంటే అప్పుడు వెళ్ళిపోయి అక్కడ ఉంది ఉన్న తర్వాత ఈ గోల్డ్ అనే విషయం ఈ కంటి చూపు లేని వాడిని మోసం చేసి పద్నాలుగు పదిహేను తులాలు పెట్టింది అది ముత్తూడు అన్న గాజువాకలో పెట్టి దేవండి ఇంట్లో ఉన్నాయండి దేవండి ఇంట్లో ఉందని ఈ అబ్బాయిని వేదిస్తుంది ఏదని ఆ తర్వాత ఆ సమస్య ఒక రోజునే వాళ్ళు వెళ్ళిపోయారు వెళ్ళిపోయినప్పుడు దుర్ వచ్చిన తర్వాత ఇది మీ కొరకు కింద రిసీడ్ దొరికింది రిసీడ్ దొరికిన తర్వాత ఇదేంటి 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 ఇలా చేసాడంటే ఆ డబ్బు పట్టుకెళ్ళి ఆ అన్నయ్యకి ఇచ్చాం ఇల్లు కొనుక్కున్నాడు అనేదాని అయిపోయింది సరే మళ్ళీ వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత ఏం పనులు చేస్తున్నారో ఇంత ఘోరం ఎందుకు ఆ గుడ్డు కంటి చూపు లేని వాడిని మోసం చేయడం దేనికి అమ్మా శుభ్రంగా ఉండొచ్చు కదా అని చెప్పి మందలిస్తే కొత్త వరుసలో ఫోర్ నైన్టీ ఎయిట్ సార్ డొమెస్టిక్ వైలెన్స్ అని అబ్బాయి చెప్పాడు ఆల్రెడీ జైలుకి వెళ్ళాం వచ్చాం చేసాం అంత అయింది ఇకపోతే పాప యొక్క పరిస్థితి చూసి ఎదుగుతుంది బిడ్డ తండ్రి కంటి చూపు లేని తండ్రికి సహాయంగా ఉంటుందని ఆశించి నేను ఇంకా అలా కన్సిడర్ వచ్చి తప్పు అయిపోయిందని అంటే కన్సిడర్ చేసేవాడిని అప్పుడు ఏ విధంగా ఒప్పుకున్నాం ఇంత ఇంత బాగా ఆచారం చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మన విశాఖపట్నం డిస్ట్రిక్ట్ కోర్టులో ఏ కేసులు మెయింటనెన్స్ కేసులు ఈ కేసులు ఆస్తి కేసులు అండ్ నా మీద క్రిమినల్ కేసు మళ్ళీ ఎగెయిన్ కొత్త కొత్త వసలోనే ఒకటి జరిగింది క్రిమినల్ డొమెస్టిక్ వైలెన్స్ మళ్ళీ ఇక్కడ డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఇక్కడ నా మీద వేసిందండి క్రిమినల్ కేసు ఈ కోరి ఇప్పటికీ అన్న ఇప్పటికీ వాయిదా పడుతూనే ఉన్నాయి నాకు నేను అటెండ్ అవుతున్నా ఈ మధ్య పీరియడ్లో పోని ఇప్పటికీ పాప మొక్కలు చూసి అవకాశం ఇస్తున్నామ్మా పాప మీరు ఆయన ఆఫీసు దగ్గర వడాసు దగ్గర నువ్వు ఉండండి అవన్నీ నేను చూసుకుంటాను నా మనవరాలు సదు విషయాలన్నీ నేను చూసుకుంటాను మీకు ఇంకేదన్నా కావాలా మెడిసిన్ కావాలా నా అబ్బాయికి ఎలా చూసుకున్నాం ఇంకేం కావాలన్నీ నేను చూసుకుంటాను అన్నా కూడా పెద్దలు వెళ్ళి ఎంతో మంది పెళ్లి దగ్గర నుంచి పెద్దలు ఇలాంటి వారు ఇంకా వెళ్ళి చెప్పినా కూడా కొత్త వలసి వెళ్ళి స్వయంగా చెప్పినా కూడా ఎవరు ఎవరు జరగదు జరగదు వెరీ వెగల ఇదే అండి మాటలు